Hi friends, welcome to doctor B V Raju municipal park అండి, భీమవరం. సారీ సారీ పాత వీరమ్మ పార్క్ అండి. ఇదిగోండి, దసరా హాలిడేస్ కదండి, మేమైతే మా అమ్మగారింటికి అయితే వెళ్ళామని వీడియో అయితే పెట్టాను కదండి. ఇంకా పిల్లల్ని తీసుకుని సరదాగా పార్క్ అయితే వెళ్ళామండి. ఇక్కడైతే పిల్లలు ఎంజాయ్ చేయడానికి అయితే చక్కగా ఉయ్యాలు అవి ఉంటాయండి. పెద్దవాళ్ళు అయితే ఎక్సర్సైజ్ చేసుకోవడానికి కూడా ఉంటాయి. ఇంకా చక్కగా వాకింగ్ అవి చేయడానికి లొకేషన్ అది కూడా చాలా బాగుంటుందండి. టైమింగ్ ఎంత అంటే ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అయితే ఓపెన్ చేస్తారండి. చూడండి, పచ్చని ప్రకృతి ఎంత అందంగా ఉంది చూడండి. ఈ సిటీ లైఫ్లో మనకేంటంటే ఈ పార్కులో ఎటు చూసినా కూడా పచ్చని చెట్లే కనపడతాయండి. ఫ్రెష్ ఎయిర్ అనమాట. మేమేమో త్రీ ఓ క్లాక్కి వెళ్ళిపోయామండి.
ఫోర్ ఓ క్లాక్ అయితే ఓపెన్ చేస్తారన్నారు. సో వన్ అవర్ మేమైతే బయట అయితే వెయిట్ చేయవలసి వచ్చిందండి పార్క్ బయట. నేను కూడా సరదాగా ఉయ్యాలైతే ఊగానండి పిల్లలతో పాటు. చాలా బాగుందండి. ఎప్పుడైనా మా మదర్ వాళ్ళ హోమ్కి వెళ్తేనే నేనైతే ఇలాగ సరదాగా పార్క్ అయితే వెళ్తామండి. ఎందుకంటే మా మదర్ వాళ్ళ హౌస్ కొంచెం దగ్గరగా అయితే ఉంటుందండి గునుపూడి ఏరియాలో ఈ పార్కు. అందుకనే వెళ్ళినప్పుడల్లా పిల్లల్ని అయితే సరదాగా తీసుకువెళ్తాను. చూడండి, అప్పటికే చాలామంది అయితే బయట వెయిట్ చేస్తున్నారండి, పార్క్ ఎప్పుడు ఓపెన్ చేస్తారా అని చెప్పేసి. ఇదిగోండి మా పెద్ద బాబు.
మజ్జిగ
ఇదిగో చూడండి, పిల్లలకి ఏంటంటే వినోదంతో పాటు విజ్ఞానం కూడానండి. మన నేషనల్ టైగర్ అని చెప్పేసి మనకి ప్రతిదీ కూడా అక్కడ ఒక విగ్రహం ఉంటుంది, దాని కింద అది మనకి నేషనల్ టైగర్ అని చెప్పేసి ఇంకా అవన్నీ కూడా దాని గురించి అంతా కూడా మ్యాటర్ అయితే రాసి ఉంటుందండి. చిన్నపిల్లలకు విజ్ఞానం కూడా అందిస్తుందండి. అదిగో చూడండి, ఇదిగోండి ఇక్కడ కూడా మ్యాటర్ చూడండి. అక్కడ వచ్చేసి డాల్ఫిన్ అండి, జలచర జీవి.
బ్యాంకాక్ ఇంకోటి, బ్యాంకాక్ ఇంకోటి,
ఇదిగోండి మొక్కలు చూడండి, రకరకాల మొక్కలండి.
బ్యాంకాక్ ఇంకోటి.
ఆ పువ్వుల వాసన అండి, స్మెల్ పీలుస్తుంటే మనసుకి ఏదో తెలియని ఆహ్లాదం అనమాట. పచ్చని ప్రకృతి, ఎంతసేపు ఉన్నా కానీ ఇంకా తనివి తీరలేదండి మాకు, అంత బాగుందన్నమాట. మా మదర్ అయితే మా పిల్లలిద్దరినీ తీసుకుని అయితే వెళ్తున్నారు. నేనైతే వెనకాల వస్తున్నానండి. ఈ మొక్కలు అవన్నీ కూడా వీడియో అయితే తీసుకుంటూ. నిజంగా సిటీ లైఫ్లో ఈ సౌండ్ పొల్యూషన్లోనూ ఈ కట్ట ఆ కాసేపు ఆ పార్క్లో ఉంటే చాలా బ్రెయిన్ అయితే చాలా రిలీఫ్ అనిపించింది నాకనమాట. ఆ ఉన్న కాసేపు కూడాని ఆ రకల రకరకాల ఫ్లవర్స్ స్మెల్ అవి పీలుస్తుంటేనే చాలా ఏదో హెల్తీగా ఉన్నట్టు అలా అనిపించింది అనమాట. ఇదిగోండి గంగా రివరు. ఇలాగ మా బాబుకి అవన్నీ చూపించుకుంటూ అవి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ, మన టీచర్స్ అంటే ఇంకా ఎక్కడికి వెళ్ళినా కూడా అందులోనూ బయాలజీ వాళ్ళమంటే ముందు ప్రతిదీ కూడా ఇదిగానే చూస్తాం కదండి. మొక్కల్ని ఏదో జంతువుల్ని ఏది చూసినా కూడా మనం ప్రతిదీ కూడా పరిశోధనా దృష్టితో అయితే చూస్తాం కదండి బయాలజీ వాళ్ళంటేని.
సో చూడండి ఎంత అందంగా ఉందో అని. ఆ వెనకాలైతే లైబ్రరీ ఉందండి, భీమవరానికి సంబంధించిన లైబ్రరీ. ఇదిగోండి, మనకైతే పార్క్లోకి టూ ఎంట్రన్స్ అయితే ఉంటాయండి. ఇది ఒకటి మనకి ఫ్రంట్ ఒకటి ఉంటుందండి. ఈ రెండు దారుల ద్వారా మనం అయితే పార్క్లోకి అయితే ఎంటర్ అవ్వచ్చు. మధ్యలో అయితే చెరువు అయితే ఉంటుంది, దాని చుట్టూరు పార్క్ ఉంటుందన్నమాట. చాలామంది చక్కగా వాకింగ్ అయితే చేసుకుంటున్నారు. ఇదిగోండి, సరదా ఇక్కడ కూడా కాసేపు నుంచుంటే ఆ ఫ్రెష్ ఆ చె ఆ చెరువు అది చూసుకుంటూ భలే ఉందండి, చాలా బాగుంది. భీమవరం చుట్టుపక్కల ఎవరన్నా ఉంటే కనుక, ఇదివరకు అయితే కొంచెం వేరేగా ఉండేదండి. ఇప్పుడు ఈ డాక్టర్ బివి రాజు ఫౌండేషన్ వారు అయితే తీసుకోవడం వల్ల చాలా డెవలప్ చేశారనమాట. ఇంకా మనకి ఎంటర్టైన్మెంట్గా ఎఫ్ఎం రేడియో కూడా అయితే ఉంటుందండి. చక్కగా సాంగ్స్ వింటూ మనం వాకింగ్ చేసిన, ఎక్సర్సైజ్ చేసినా మనకేంటంటే వర్క్ చేసినట్టు అనిపించింది అనమాట. ఇదిగోండి ఫ్లవర్స్ చూడండి, రకరకాల ఫ్లవర్స్ అనమాట. అవి మనం పక్క నుంచి వెళ్తుంటే ఒకటే స్మెల్ అండి, ఓ గాలి వేస్తుందనమాట. ఆ గాలికి ఏంటంటే ఆ స్మెల్ అంతానే భలే ఉందన్నమాట. ఇదిగోండి, ఇంకా ఈ చెరువులో అయితే చేపలు అవి ఉంటాయండి. అదిగోండి శివుడండి, శివుడు ఎదురుకుండా నంది. అదిగోండి చూడండి, మీకు కనపడింది కదా.
బజ్జి తిను.
మేమైతే ఇంక వచ్చేస్తుంటే మా పిల్లలైతే ఇంకా కాసేపు ఉందామమ్మా, కాసేపు ఆడుకుంటామమ్మా అని చెప్పేసి వాళ్ళ కోసం అయితే ఇంకా కాసేపు అయితే ఉండడం అయితే జరిగిందండి. ఇంక చూడండి, మధ్యలో అయితే ఒక బ్రిడ్జ్ టైప్ అయితే ఉంటుంది. అదిగోండి చాలామంది ఆడ కూర్చున్నారు. ఎక్కడి నుంచి వచ్చారమ్మా ఏంటన్నారు. వెనకాల అయితే కాలేజ్ అమ్మాయిలు అయితే బర్త్డే సెలబ్రేషన్ అయితే చేసుకుంటున్నారండి. అదైతే జూమ్ చేసి తీసాను. సరదాగా బాగుంది కదండి. అమ్మాయిలు అయితే అక్కడికి వచ్చి కేక్ కటింగ్ అయితే చేయించుతున్నారు వాళ్ళ ఫ్రెండ్ చేత. ఇదిగోండి, కాసేపు అయితే అక్కడ కూర్చున్నాను, మా బాబుని వీడియో తీయమన్నాను. తర్వాత బయటకు వచ్చి ఇంకా ఏదైనా ఇప్పించమన్నారని చెప్పేసి పానీపూరి అయితే ఇప్పించానండి బయటకు వచ్చి.